Hi, hello, సత్ శ్రీ అకాల్, అదాబ్. నేను మీ Rahul Iyer. Alekhya Chetty pickles, Alekhya Chetty pickles Instagram open చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అసలు ఆ గోల తప్ప ఇంకేమీ లేదు. అలేఖ్య, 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 అలేఖ్య. ఎంతకాలమని వాళ్ళని సార్ నేను కూడా తిట్టానండి, నేను కూడా తిట్టకుండా అయితే లేను. ఎందుకంటే ఏ మనిషికైనా అమ్మని అక్కని తిడితే ఎవరికైనా ఉప్పు కారం తినే వాళ్ళకి ఎవరికైనా కోపం వస్తుంది. కానీ వాళ్ళు చచ్చిపోయే స్టేజ్ దాకా తీసుకొచ్చేస్తున్నారు జనాలు, అది తప్పు అంటాను నేను. ఇంకా ఏమైపోయిందంటే స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే వాళ్ళు, క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళ మీద ఈ దెబ్బ పడుతోంది. ఇప్పుడు ఎన్ఎం ఫుడ్స్, మన ఇంద్రనీలు మేఘనా గారు వాళ్ళు మొన్నటికి మొన్న వాళ్ళ ఎన్ఎం ఫుడ్స్ అనేది మంచిగా సక్సెస్ సాధించింది అని చెప్పి ఒక ఫంక్షన్ చేశారు. దాని కింద కూడా దుమ్మెత్తి పోశారు, alekhya chitti pickles లాగానే మీది కూడా అదేనా అని చెప్పి. కింగ్ పికిల్స్ కింద అలాగే దుమ్మెత్తి పోశారు, జంజాల పికిల్స్కి అలాగే చెప్తున్నారు. నిన్నటికి నిన్న చిరంజీవి గారి భార్య గారు సురేఖ గారు పెట్టిన అత్తమ్మాస్ కిచెన్లో పొల్ల మీద దాని మీద కూడా ఇంతింత రేట్లు ఉన్నాయి, మీరు వాళ్ళ గురించి వాళ్ళ గురించి అడగరా, వాళ్ళు చెప్పింది మీరు అడగరా, ఇదొక్కటే మాట్లాడతారా, వాళ్ళు చెప్పింది మీరు అడగరా అన్నట్టుగా నెట్టింట చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి. సి అంటే they have certain standards, okay, quality maintain చేస్తారు. ఇంకా చెప్పాలి అనుకుంటే వాళ్ళ దగ్గర పికిల్స్ కొనే వాళ్ళు సెలబ్రిటీస్ కూడా ఎక్కువ ఉంటారు. అంటే సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే పికిల్స్ ధరలు పెట్టరా అంటే పెడతారు, పెట్టకుండా అయితే ఉండరు. కానీ బట్ అట్లీస్ట్ ఒక పరిధి వరకు వాళ్ళకుండే నాణ్యత, స్టాండర్డైజేషన్ బట్టి రేట్స్ పెడతారు. అలా అనుకుంటే జారాలో ఎందుకు పదివేలు, జూడియోలో ఎందుకు టూ నైంటీ నైన్ అండి? They have their standards కదా, they have two different brands. అది ఆలోచించుకోవాలి. కానీ alekhya chitti pickles వాళ్ళు పికిల్స్ బాగాలేదు అని అని కాదు, కానీ రేట్లు ఎక్కువ పెట్టి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదు. అది నేను కూడా ఒప్పుకుంటాను. అమ్మల్ని అక్కల్ని అంటే ఎవరు ఒప్పుకోరు, మీరు కూడా ఆడవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ బయటకు వెళ్తే, వాళ్ళ అమ్మగారు బయటకు వెళ్తే బాగా పెంచావులే అమ్మ నీ కూతుర్లకి అని చెప్పి అంటున్నారంట. సో వీళ్ళ పె వాళ్ళ పెంపకం కాదమ్మా, వీళ్ళు అలా పెరగలేదు, వాళ్ళ అమ్మ నాన్నది ఏం తప్పులేదండి. సో దయచేసి ఈ ఇష్యూని ఇక్కడితో ఆపేయండి. ఎవరి స్టాండర్డ్స్ వాళ్ళకు ఉంటాయి. మీకు నచ్చితే పికిల్స్ కొనుక్కోండి, లేకపోతే లేదు. But please customer satisfaction is important. మా ఛానల్ తరఫున కూడా అదే చెప్తాము. మాకు మా సబ్స్క్రైబర్స్, మా వ్యూవర్స్, మా ఫాలోవర్స్ మాకు ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్క ఛానల్కి అలాగే ఇంపార్టెంట్ అని నేను కూడా మరొకసారి చెప్తున్నాను. Please watch X T V exclusive content.